హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి అవిసె గింజలతో పొడి అండి. అవిసె గింజల్లో మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అలాగే ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. డెలివరీ అయిన ప్రతి ఉమెన్ కూడా తీసుకోవాల్సిన హెల్తీ ఫుడ్ అండి ఇది. మనం డైలీ తీసుకునే ఆహారంలో ఒక స్పూన్ అవిసెల పొడిని తీసుకుంటే చాలా హెల్తీ అండి. ఇప్పుడు మనం ఈ హెల్దీ రెసిపీని చాలా టేస్టీగా అలాగే పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. ఒక కప్పు అవిసె గింజల్ని బాగు చేసి తీసుకోవాలండి. దీంట్లో అప్పుడప్పుడు మనకి చెత్త అనేది కనిపిస్తుంది, చిన్న చిన్న రాళ్ళు కానీ లేదా పుల్లలు కానీ కనిపిస్తుందండి. బాగా బాగు చేసుకుని శుభ్రం చేసుకుని తీసుకోవాలండి. ఒక కప్పు అవిసె గింజలకి పావు కప్పు నువ్వులను తీసుకోవాలండి. నువ్వుల్లో కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అలాగే మనం డైలీ తీసుకునే ఆహారంలో కూడా నువ్వులను కూడా మనం తీసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. మనం 15 నుంచి 20 దాకా ఎండుమిర్చిని తీసుకోవాలండి. కారాన్ని బట్టి తీసుకోవాలండి ఎండుమిర్చిని. 8 దాకా వెల్లుల్లి రెమ్మల్ని తీసుకోవాలండి. వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది ఈ పొడికి. ఈ పొడికి మనం కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అది కూడా ఫ్రెష్గా ఉన్న కరివేపాకును తీసుకుని ఒక కప్పు తీసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు. మనం తీసుకున్న దినుసులన్నీ ఒకసారి వేయించుకోవాలండి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక ముందుగా మనం అవిసె గింజల్ని వేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి. ఇవి చిటపటలాడేంత వరకు వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అవిసె గింజలు ఇలా ఫ్రై అవుతే సరిపోతుందండి. చిటపటలాడినప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మళ్ళీ అదే కడాయిలోకి మనం తీసుకున్న నువ్వుల్ని కూడా వేసుకుని వేయించుకోవాలండి. నువ్వులు తొందరగానే వేగిపోతాయి మనకి, దగ్గరుండి వేయించుకోవాలండి. నువ్వులు ఇలా దోరగా వేగాక మనం ఒక ప్లేట్లో వేసుకుని చల్లారబెట్టుకోవాలండి. మన అదే కడాయిలోకి ఇప్పుడు మనం కరివేపాకును వేసుకుని దోరగా వేయించుకోవాలండి. బాగా క్రిస్పీగా తయారంత వరకు వేయించుకోవాలండి. మనం ఆకుని పట్టుకుని నలిపితే క్రంచీగా సౌండ్ రావాలి, అంతవరకు వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. సో ఇలా వేయించుకున్నాం కదా, దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 15 నుంచి 20 దాకా ఎండుమిర్చిలు వేసుకోవాలండి. మనం కారానికి తగినట్టుగానే తీసుకోవాలి ఎండుమిర్చి. ఎక్కువ కారం ఉంటే 15 వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి దోరగా వేయించుకోవాలండి. ఇవి ఇలా బాగా దోరగా వేగాక దీంట్లోకి వెల్లుల్లి రెమ్మని కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి పూర్తిగా చల్లారిన తర్వాత ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఉన్నవి ముందుగా వేసుకోవాలండి. ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. ఇప్పుడు దీంట్లోకి మనం పూర్తిగా చల్లారబెట్టుకున్న అవిసెలు, నువ్వులు, అలాగే కరివేపాకును కూడా వేసుకోవాలండి. కొద్దిగా పసుపును వేసుకోవాలండి, పావు స్పూను. అలాగే ఈ మిశ్రమానికి సరిపడగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక్క స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఎంతో హెల్తీగా అవిసెల పొడి రెడీ అయిపోయిందండి. రోజు మనం అన్నం తినేటప్పుడు ఒక స్పూన్ అవిసెల పొడితో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. అలాగే ఇది రోటీలో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ పొడి పూర్తిగా చల్లారాక ఏదైనా డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి ఒక 15 రోజుల దాకా నిల్వ ఉంటుందండి. ఈ హెల్తీ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.